హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు మీకు NewZealand లో బీచ్ దగ్గర సన్సెట్ వ్యూని చూపించబోతున్నాను. రండి, మాతో పాటు మీరు కూడా మైండ్ని అలా రిలాక్స్డ్గా చేసుకుందరు. కానీ ఇది సండే ఈవినింగ్ అనమాట. మార్నింగ్ నుంచి బాగా వర్షం పడింది, బట్ ఈవినింగ్ 4 o'clockకి కొంచెం ఎండ వచ్చింది. బట్ అసలు వర్షం పడినట్టే లేదు, అంత బాగా మారిపోయింది. అదిగోండి లైబ్రరీ కనిపిస్తుంది కదా. NewZealand లో మేమున్న లొకేషన్లో మొత్తం 4 లైబ్రరీలు ఉంటాయి. ఇక్కడ బుక్స్ బాగా చదువుతారండి. యాక్చువల్గా చాలా మంచి అలవాటు అది. ఖాళీగా ఉన్నప్పుడు అనవసరంగా వేరే వాళ్ళతో కూర్చుని ముచ్చట్లు పెట్టి లేనిపోని సమస్యలను తెచ్చుకునే కన్నా ఇలా కూర్చుని ఒక మంచి బుక్ చదివాం అనుకోండి, మనకి నాలెడ్జ్ వస్తుంది, మైండ్కి పీస్ఫుల్నెస్ వస్తుంది, ఇంకా దానివల్ల ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. సో నెమ్మది నెమ్మదిగా మార్చుకోవాలి, బుక్స్ చదవడం అలవాటు చేసుకోవాలి. ఈ వ్యూ మొత్తం మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ రోడ్స్ కానీ హౌసెస్ కానీ ఎలా ఉంటాయో మీరు చూస్తారని. ఇదిగోండి ఇప్పుడైతే బీచ్ దగ్గరకు వచ్చేసాము. ఈ బీచ్ దగ్గర ఒక రెస్టారెంట్ ఉందండి, ఫిష్ అండ్ చిప్స్ అని. ఈ వాటర్ ఇక్కడ వరకు వచ్చేసాయి, దాని మీదేమో రెస్టారెంట్ ఉంది. ఈ రెస్టారెంట్ లో చాలా మంది ఉన్నారు. ఈ బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ వాళ్ళకి నచ్చిన ఫిష్ అండ్ చిప్స్ తింటూ సండేని గడుపుతున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక బోట్ ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తాను. వ్యూ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నించుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఇదిగోండి ఇక్కడ ఇంకొక పెద్ద బోట్ వచ్చింది. బోట్ నుంచి ఒక పెద్ద కంటైనర్ ని కిందకు దించుతుంది.
ఇంపోర్ట్ చేస్తుంది వేరే కంట్రీ నుంచి. దాంట్లో మనకు ఇప్పుడు అయి ఉండొచ్చు, ఆస్ట్రేలియా నుంచి రావచ్చు, వేరే వేరే వేరే.
చూడండి ఎంత జాగ్రత్తగా దించుతుందో. బయట నుంచి కొన్ని ప్రొడక్ట్స్ ని ఇంపోర్ట్ చేసుకుంటారు కదా NewZealand వాళ్ళు, అవన్నీ కూడా ఇలా పెద్ద పెద్ద కంటైనర్స్ లో బోట్ లో వస్తాయి. కొన్ని కొన్ని దగ్గర కంట్రీస్ నుంచి, అంటే ఈ పక్కనే ఆస్ట్రేలియా కూడా ఉంటది కాబట్టి కొన్ని ఆస్ట్రేలియా నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. మనం సూపర్ మార్కెట్ లో కొన్ని ప్రొడక్ట్స్ చూసినట్లయితే దాని మీద ఉంటది ఆస్ట్రేలియన్ ప్రొడక్ట్ అని. మీకు ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. సో ఒక ప్రొడక్ట్ ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీ రావడానికి ఇలా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటది కదండి. అదిగోండి బోటు కంటైనర్ ని కిందకు దించేసింది. ఇప్పుడు ఇంకొక పెద్ద ట్రక్ వచ్చి కంటైనర్ ని తీసుకెళ్తుంది.
ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి. మనకు దగ్గరలో అయితే రెండు బోట్లు పెద్దవి కనిపిస్తున్నాయి. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొంతమంది ఫిషింగ్ చేయడానికి వచ్చారు. అదిగోండి కంటైనర్ని ఎలా తీసుకెళ్తుందో చూడండి. ఇదిగోండి ఈయన ఫిషింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఎటు చూసినా బీచెస్ ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువగా ఫిషింగ్ అనేది చేస్తారండి. చాలా మందికి హాబీ అది ఫిషింగ్ చేయడం. ఇంత ఎక్కువ వాటర్ చూస్తే నాకు ఎందుకో కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటది. ఇప్పుడైతే మీకు నేను సన్ వ్యూని చూపిస్తాను. వీకెండ్ వస్తే చాలు ఇలా ఫిషింగ్ చేస్తూ ఉంటారు. ఆ ఫిష్ తీసుకెళ్లి కుక్ చేసుకొని తింటారు. సన్ వ్యూ చూడండి ఈవినింగ్ ఎంత బాగుందో. ఆయన ఫిషింగ్ చేస్తున్నారు, వాళ్ళ బాబుకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇక్కడ చిన్న పెద్ద అని లేదు, అందరూ ఫిషింగ్ చేస్తారండి. ఇదిగోండి ఇక్కడ రెడ్ కలర్ లో పెద్దది రింగ్ లాగా కనిపిస్తుంది కదా, ఇది లైఫ్ రింగ్ అండి. దీని చుట్టూ తాడుంది, ఎమర్జెన్సీలో ఇది యూస్ చేసుకోవచ్చు. ఎంతైనా ఇలాంటి ప్లేసెస్ కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం బ్యూటిఫుల్ సన్ వ్యూ చూద్దాము. విన్నారా అసలు ఎంత గాలి వస్తుందో, చల్లగా ఉంటది, అసలు నించోలేము అక్కడ. బట్ ఈ వ్యూని మీ అందరికీ చూపించాలి, మిస్ చేయకూడదు అని చెప్పి నేను వచ్చాను. ఇప్పుడు మనం ఉన్న బ్రిడ్జ్ కూడా ఈ వాటర్ మీదే ఉంది. ఈ వాటర్ కి అటు ఇటు ఊగుతుంది. అలా ఊగుతూ ఉంటే భయం వేస్తూ ఉంటది కదా. వీళ్ళకి ఫిష్లు బాగా దొరికినట్టున్నాయండి. జాగ్రత్తగా ఒక కవర్ లో పెట్టుకుని బ్యాగ్ లో ప్యాక్ చేసుకుంటున్నారు. ఇలా ఒక పెద్ద కొండ, పక్కనే సముద్రం, సూర్యాస్తమం. ఈ వ్యూని డైరెక్ట్ గా చూస్తే అసలు మైండ్ అంతా రిలాక్స్డ్ గా అయిపోతుంది. ఇప్పుడు జాగ్రత్తగా నడుచుకుంటూ అలా బయటికి వెళ్ళిపోదాము. మా బుడ్డోళ్ళెదురు గోల గోల ఆ వాటర్ లో దిగుతాడంట, అందుకని జాగ్రత్తగా బయటకు వచ్చాము. ఇదిగోండి రెస్టారెంట్ ఇందాక చెప్పాను కదా మీకు, ఫిష్ అండ్ చిప్స్. ఈసారి ఎప్పుడైనా ఫిష్ అండ్ చిప్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇది బీచ్ దగ్గరలో ఉంటది. ఇంకా ఇదంతా బయట వ్యూ. ఈ రోజు కొంచెం పార్కింగ్ అయినా దొరికింది. నార్మల్ గా అయితే అసలు పార్కింగే దొరకదు ఈ ప్లేస్ లో. చూసారా, వెళ్ళు కెమెరా పట్టుకుని బీచ్ దగ్గర నుంచి సన్సెట్ అంతా కూడా క్యాప్చర్ చేస్తున్నారు. మీరు కూడా చూడండి వ్యూ ఎంత బాగుందో.
అదిగోండి షిప్పు కంటైనర్స్ మొత్తం అన్ని కూడా దించేసి జాగ్రత్తగా మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇక్కడ మనుషులే కాదు, మనుషులతో పాటు బర్డ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నాయి ఈ వ్యూని.
Connected birds, birds, birds.
అదిగోండి ఆ కొండ మీద నుంచి చూడండి పొగలాగా వస్తుంది. దాని గురించి మీకు ఇంకెప్పుడైనా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బీచ్ దగ్గర నుంచి సన్సెట్ వ్యూ ఎలా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో, ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మీకు చూపించాను కదా. ఇప్పుడు ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడ పిల్లలు స్కేటింగ్ బాగా చేస్తారండి. సర్ఫింగు, స్కేటింగు వీళ్ళకి హాబీలు. అదిగోండి చూడండి, ఏజ్తో సంబంధం లేకుండా భలే చేస్తారు. వాళ్ళని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ట్రైన్ వస్తుంది. మా బుడ్డోడికి ఈ ట్రైన్ చూపిస్తుంటే గొప్ప ఆనందం వచ్చేస్తుంది ముఖంలో. ఈ రైల్వే ట్రాక్లు రోడ్డు మీదే ఉంటాయండి, ఎక్కువే చూస్తాము. రోడ్డు క్రాస్ చేసినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పాపకి 4 ఇయర్స్ ఉంటాయి అనుకుంటాను. అసలు భయం లేకుండా స్కేటింగ్ ఎలా చేస్తుంది చూడండి. ఇక్కడ పిల్లలు చిన్నప్పటి నుంచి చాలా స్ట్రాంగ్ గా ఎలా బ్రతకాలో నేర్చుకుంటారు. ఇదిగోండి ఇవన్నీ కూడా స్కేటింగ్ చేయడానికి. NewZealand లో మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అలానే బ్యూటిఫుల్ వ్యూస్ మీకు చూపిస్తాను. ఈ రోజు అయితే సన్సెట్ వ్యూ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అలానే చిన్నపిల్లల స్కేటింగ్ కూడా మీ పిల్లలకి తప్పకుండా చూపించండి. మన ఛానల్లో చిన్నపిల్లలు కూడా చూడగలిగే కంటెంటే ఉంటది, తప్పకుండా చూపించండి. అందుకే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. NewZealand లో మా EveningVlog ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో కలుద్దాము. ఉంటాను.